Praise the Lord, hallelujah. ప్రభుకి మహిమ కలుగునుగాక. షాలోం, సమాధానం కలుగునుగాక. దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం, దేవుని మాట చదువుకుందాం. మంచి మాట, good promise, మంచి వాగ్దానం. రాజుల రెండవ పుస్తకం రెండవ అధ్యాయము రెండవ వచనం. ఏలియా, యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ నుండుమని ఎలీషాతో అనగా అనెను. ఎలీషా, యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేను నిన్ను విడువనని చెప్పగా వారిద్దరును బేతేలునకు ప్రయాణము చేసిరి. ఈరోజు చక్కటి మాట, యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేడు నేను నిన్ను విడువనని. ఇక్కడ ఏలియా ఎలీషాల సంభాషణ లేదా గురు శిష్యుల సంభాషణ కనబడుతుంది. ఈరోజు సెప్టెంబర్ ఐదు కదండి, ఉపాధ్యాయుల దినోత్సవం అని చెప్పాలి, లేదా టీచర్స్ డే. టీచర్స్ అందరికీ, నాకు పాఠాలు నేర్పిన టీచర్ గారికి, భక్తిలో పెంచిన టీచర్ గారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడ పెద్దలని దీవించునుగాక. మీరు కూడా మీ టీచర్ గారిని జ్ఞాపకం చేసుకోండి. ఆ హోంవర్క్ రాలేనప్పుడు కొట్టారు కదూ, పలకతో వాళ్ళు దుద్దేటప్పుడు గదివారు కదూ, ఆ కొట్టటాలు ఆ గద్దింపులు ఈరోజు మనకి శ్రేయస్కరంగా చేసినాయి కదండి, నిజమని చెప్పుకోవాలి. సర్వేపల్లి ఆచార్యులు, గౌరవనీయులు, పెద్దలు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి కూడా శుభాకాంక్షలు. ఆయన ఈరోజు జ్ఞాపకం చేసుకుంటారు. ఎందుకని? ఈరోజు బర్త్డే అయింది, మంచి ఉపాధ్యాయుడట. అందుకని ఆయన పుట్టినరోజుకే టీచర్స్ డే ఏర్పాటు చేశారు. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారిని కూడా చాలామంది జ్ఞాపకం చేసుకుంటారు. ఆయనే గురువుగా ఆయన ఫోటో పెట్టి ఈరోజు చేస్తారంటే ఆయనే మొట్టమొదటిగా పాఠాలు నేర్పాడని కాదు, కానీ ఆయన చాలా ఉత్తముడని, ఉపాధ్యాయ రంగంలో ప్రొఫెసర్గా చాలా కార్యక్రమాలు చేసినట్టుగా చరిత్ర చెప్తుంది. సరే, సర్వేపల్లి రాధాకృష్ణ గారు కూడా మంచి ఉపాధ్యాయుడైన ఆయన తిరుపతిలో ఒక మారుమూల ప్రాంతంలో జన్మించాడని, ఆయన ఇరవై ఒక్క ఏటలోన మంచి ఉద్యోగం చేపట్టారని, అమెరికా ఇతర దేశాలు కూడా వెళ్ళి ఎన్నో నేర్చుకున్నారని చరిత్ర చెప్తుంది చరిత్ర చెప్తుంది. ఆయన క్రిస్టియన్ మిషనరీ వారి పద్ధతులు వాళ్ళ క్రియలు చూసి దానికి ఎడిట్ అయ్యాడట. అవును, హిందువులకి క్రైస్తవులకి మధ్యన కూడా మధ్యవర్తిగా ఉండి చాలాసార్లు వారి మధ్య సమాధానపరిచినట్టు కూడా వార్తలు చెప్పగా వింటున్నాం. లూథరన్ చర్చి కూడా, అంటే లూథరన్ వారితో వాళ్ళకి సంభాషణ ఉందని, క్రైస్తవ ఉపాధ్యాయులతో ఆయనకి చక్కటి సన్నిహితం ఉందని చరిత్రలు చెప్తూ ఉన్నాయి. క్రైస్తవులు వారి పద్ధతులు, వారి నియమ నిబంధనలు చూసటండి ఆయన ఏంటంటే మోక్షానికి వెళ్ళటానికి క్రైస్తత్వం చాలా ఉపయోగపడుతుందని చాలా చక్కటి విషయాలు ఆయన గురించి చదువుతూ ఆయన రాసిన పుస్తకాలు చాలా ఆశీర్వాదకరంగా ఉన్నాయి. బిడ్లారా, ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్న మాట గురువు అని అనద్దని ఉంది బైబిల్లో, మత్తయి సువార్తలో ఉంటుంది. మీరెవరిని గురువు అని పిలవద్దు, క్రీస్తు ఒక్కడే గురువు అని. మన గురువు ఆయన. ఇక్కడ కూడా రాయబడిన మాట, ఎలీషా గారు ఏలియాని గురువు అన్నట్లు లేదు, కానీ అక్కడున్న కొంతమంది అన్నారట. అక్కడ ఉన్నవారు, బాబా ఎలీషా, మీ గురువు గారు పరమునకి వెళ్ళిపోతున్నాడంటే పరలోకం, మీ గురువు నాకు తెలుసండి, వెళ్తున్నట్టు నాకు తెలుసు అంటాడు. ఆయన గురువు గారు, ఆయన ఎలీషా అనలేదు కానీ ఏలియా గారు అనే గురువు గారితో ఎలీషా ఏమంటాడంటే, యెహోవా జీవము తోడయ్యా, నీ జీవము తోడు నేను నిన్ను విడిచిపెట్టను. అంటే భక్తిలో ఆధ్యాత్మికంగా నడిపించిన గురువు గారు అనుకుందాం కాసేపు అయినటువంటి ఏలియా గారిని నేను విడిచిపెట్టను అన్నాడట. ఈరోజు మనకి పాఠాలు నేర్పిన గురువు గారిని విడిచిపెట్టకూడదు, మర్చిపోకూడదు. ఒకసారి జ్ఞాపకం చేసుకుంటాం మంచిది. ఆయన అన్నాడట, గురువు గారు ఏలియా గారు, నేను వెళ్ళిపోతున్నాను శిష్యుడా ఎలీషా, నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు నాతో రాలేవంటే నేను వస్తానయ్యా. యెహోవా జీవముతోడు, నీ జీవముతోడు, అసలు నేను నిన్ను విడిచిపెట్టనన్నాడు. అలాగే విడిచిపెట్టలేదు కాబట్టే ఎలీషాకి రెండు పాళ్ళ ఆత్మ, రెండంతల ఆత్మ, రెండంతల అభిషేకాన్ని దేవుడు ఎలీషాకి ఇచ్చాడు. ఎస్, అడిగాడు, గురువుగారు లేదా ఏలియా గారు, నీ మీద ఉన్న ఆత్మ నాకు రెండు పాళ్ళు దయచేయండి ఆయన అని అడిగాడు. శిష్యుడైనటువంటి ఎలీషాకి రెండు పాలు ఆత్మ, రెండంతల ఆత్మ, రెండంతల అభిషేకం, రెండంతల కృప పొందుకున్నట్టుగా మీరు పదమూడు పద్నాలుగు వచ్చిన వాళ్ళు చూస్తే చాలా అద్భుతకరంగా కనబడుతుంది. ఈరోజు ప్రభు మీతో చెప్పమన్న మాట ఏంటంటే, గురువారికి మించి అయిపోతామని కాదు, కానీ గురువు గారిని విడవక నీకు పాఠాలు నేర్పిన వారు ఒకవేళ నిన్ను గదివినా బెత్తవిచ్చుకుని ఒకటి వేసినా పాఠాలు ఇస్తున్నప్పుడు నిజమే ఒక మాట అన్నా పడదాం, పడాలి కూడా. అది మీకు రెండంతలుగా ప్రభు చేయబోతున్నాడు. ఆత్మీయ ఆధ్యాత్మికంగా మనకు నడిపించిన వారు ఉంటారు. వాళ్ళే దైవజనులు, వాళ్ళే పాస్టర్స్. వారు ఎడలా కూడా విడువక విశ్వాసంతో ఉంటే, లేదా ఆ పెద్ద పాస్టర్ గారు అనుకుందాం, నిన్ను పంపారు, నువ్వు ఒక చిన్న పాస్టర్ అయ్యావు. వాక్యం వినుచున్న వారిలో కూడా దైవజనులు ఉన్నారు. పాస్టర్ గారైన మీరు పాస్టర్ గారు అయిపోలేదు. మీ గురువు గారు నీకు బాప్తిసం ఇచ్చిన ఆయన, లేకపోతే అభిషేకం ఇచ్చి నడిపించిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన నువ్వు విడువక ఉంటే రెండు పాల ఆత్మ రెండంతల దీవెనలు వస్తాయి. నువ్వు శిష్యుడు అయితే, లేదా ఒక విశ్వాసిగా ఉంటాయి, సువార్థికుడిగా ఉంటే, సంఘములో ఒక పరిచారకుడుగా ఉన్న దైవజనుణ్ణి లేదా అభిషేకులు ఎక్కడో బాప్తిసం పొందిన వాళ్ళు ఉంటారు. సభలకు వెళ్ళి, హైదరాబాదో ఎక్కడెక్కడికో సభలకు వెళ్ళి, నువ్వు నీ గ్రామంలో ఉన్న సంఘానికి చేరు, ఆయనే నిన్ను ఆధ్యాత్మికంగా నడిపిస్తున్నాడు. పట్టుకుని గట్టిగా ఉండో. రెండు పాల ఆత్మ రెండంతల దీవెనలు ప్రభు ఇవ్వబోతున్నాడు. ఏలియా గారు ఏమండి ఏడు అద్భుతాలు చేస్తే బైబిల్ గ్రంథంలో ఎలీషా గారు పద్నాలుగు అద్భుతాలు చేసినట్టు ఉంటుంది. అంటే రెండంతలుగా అద్భుతాలు చేశాడు. మీరు కూడా మీ తండ్రి గారు ఆరు తరంలో కొన్ని చేస్తే దానికి మించిన ప్రభు మీ ద్వారా చేయించబోతాడు. మీరు చేస్తారు కాదు, మీ ద్వారా ప్రభు చేయిస్తాడు. ఎప్పుడో పెద్దల ఎడల గురువర్యుల ఎడల కృతజ్ఞత కలిగి వారిని జ్ఞాపకం చేసుకుంటూ అది అడుగులు ఎదరకై కష్టతరంగా ఉన్నా, కొంత వేదనకరంగా నీకు ఉన్నా విడువక విడువక వెంబడించు. నా ప్రభు నీకు రెండంతల ఆత్మ, రెండంతల దీవెనలు, రెండంతల ఆశీర్వాదాలు ఈరోజు నీకు ఇవ్వబోతున్నాడు. నీ కుటుంబానికి ఇవ్వబోతున్నాడు, నీ సంఘానికి ఇవ్వబోతున్నాడు, నీ పరిచర్యకి ఇవ్వబోతున్నాడు. నువ్వు చేస్తున్న ప్రతి దానికి నా ప్రభు ఇచ్చును గాక. ఆలస్యం ఎందుకు? కళ్ళు మూసుకుని ప్రార్థించి ఏకీభిస్తావా? మహాగణుడా, నీకు వందనాలు. ఈరోజు చక్కటి విషయాలు. ఎస్, మేము నిన్ను విడిచిపెట్టాం, నీ యొద్దకు నడిపించిన దైవజనులు విడిచిపెట్టక ప్రయాణిస్తూ ఉన్నాం. రెండంతల ఆత్మ, రెండు పాల ఆత్మ మా మీదకి దయచి ఎవరు మోకరించి ఇది యేసయ్య మాట, మాకు ముత్యాల మూట, ఈరోజు రెండంతల ఆత్మ రెండంతల దీవెనలు ఇస్తున్నటువంటి మాటలని గుర్తెరిగి మోకరించారు. తప్పకుండా ఈరోజు రెండంతల దీవెనలు కలుగునుగాక. రెండంతల ఆత్మ, పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ వరములు, పరిశుద్ధాత్మ అభిషేకముల్ని బిడ్డలు పొందుకొనుగాక. ఏలియా మీద నుంచి వచ్చిన దుప్పటి హో ఇప్పుడు శిష్యులైన మా మీద, వాక్యం వినుచున్న వారి మీద, వాగ్దానాన్ని వింటున్న వారి మీదకి దిగవచ్చునుగాక. ఆత్మానుసారముగా నడుచుకుందురుగాక. ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలిగిన వాడు వినుగాక. ప్రతిరోజు విందురుగాక. ఈ కార్యాలు అద్భుతాలు తప్పకుండా జరుగునుగాక. yesu అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి మీకు తోడే ఉండును. God bless you.